నమస్తే అన్న, ఈ EC poultry Epquiments ఏం కంపెనీ అన్న?
అన్న నమస్తే అన్న. Asian poultry
Asian poultry. Install చేయడానికి ఎంత టైం పడుతుంది అన్న?
25 డేస్ నుండి 30 డేస్ వరకు ఇన్స్టాలేషన్ పడుతుంది మనది.
ఓకే, మీ కంపెనీ ఎక్విప్మెంట్స్కున్న వేరే కంపెనీ వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి?
మనది మెయిన్ ఫీడర్స్.
ఫీడర్స్.
వేరే కంపెనీ ఏంటంటే స్టిక్, మన వేరే కంపెనీ ఫీడ్ ఇట్లా పడుతూ ఉంటుంది కింద.
ఓకే,
ఫస్ట్ డే మనకి చిక్స్ తింటూ ఉంటుంది ఇలా, వేరే ఈజీగా తింటాయి, వేరే కంపెనీలో తినలేదు.
ఈజీగా తింటాయి. అంటే ఫీడ్ వేస్ట్ అనేది జరగదు.
ఫీడ్ వేస్టేజ్ కాదు ఇది. మనకి సీసీ లెవెల్ లేకపోయినా ఈ ప్యాన్ అనేది వేరే షేప్లో ఉంటుంది. వేరే కంపెనీ ఏంటంటే ఇంతే ఉంటుంది మనకి ప్యాన్.
ఇప్పుడు ఈ ఫీడర్స్లో అయినా టెక్నికల్ ఇష్యూ వస్తే సైరన్ వస్తుందా?
ఈ ఫీడర్కి ఏంటంటే టెక్నికల్ ఇష్యూ అంటే మన కంట్రోల్ ప్యానల్ సైరన్ వస్తుంది.
సైరన్.
ఎలాంటి ఇండికేట్, ఎలాంటి షార్ట్ సర్క్యూట్ అయినా సైరన్ వస్తుంది.
సైరన్ వస్తుంది.
దీనిలో మళ్ళీ 6 స్టెప్స్ ఉంటుంది మనకి ఫీడర్స్లో, వేరే కంపెనీలో ఉండదు.
6 ఉంటాయా? ఓకే, అంటే చిన్నప్పటి నుంచే ఈజీగా తినమంటే
ఈజీగా తింటే మళ్ళీ దీనికి ఈ చిన్న పిల్లలకి ఇట్లా జాలి పెట్టుకో. చిక్స్ వేరే కంపెనీ ఏంటంటే బర్డ్స్ ఇలా పోయి ఇరికి చనిపోదు, అది చనిపోదు.
చనిపోతాయి.
ఇలా ఏషియన్ పౌల్ట్రీ అంటే వేరే కంపెనీలు ఏంటంటే చిక్స్ ఇలా వెళ్ళేసి ఇరికపోయి చనిపోతాయి.
ఓకే, అంటే వేరే దాంట్లో ఇరుక్కపోతాయి
దీనికి మళ్ళీ ఇట్లా జాలి ఇస్తాం మనకి, చిక్స్ ఇళ్ళకు ఉంటాం మనకి.
ఈజీగా.
చిన్నపిల్లలు మనకి ఇంతే ఉంటాయి కాబట్టి ఇళ్ళకి వెళ్ళి ఇరిగి చనిపోదు.
అదే అదే బర్డ్స్ మూమెంట్ ఈజీగా ఉంటుంది, కంఫర్ట్గా ఫీడ్ ఇంటేక్ చేస్తాయి.
మనకి దానికి దీనికి కంపేర్ అంటే ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు నిప్పల్స్ ఎట్లా ఉంటాయి మనం?
నిప్పల్స్ వేరే కంపెనీకి ఏంటంటే మనకి ఏ డైరెక్షన్లో మనం కోడి మూత పెట్టినా ఆ డైరెక్షన్ మనకి వాటర్ ఫ్లోయింగ్ తొందరగా వస్తుంది.
ఏ డైరెక్షన్ పెట్టినా కానీ.
360 డిగ్రీస్లో ఏ యాంగిల్ పెట్టేసినా మనకి బర్డ్స్ ఈజీగా తాగుతూ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు వించింగ్ ఎట్లా చేసుకోవాలి మనం?
వించింగ్ అంటే మధ్యలో ఉంటుంది మనకి సెంటర్ పాయింట్.
మధ్యలో ఉంటుంది. ఆ సెల్యులర్ ఫ్యాన్స్ ఓన్లీ బ్రూడింగ్ అప్పుడు వాడుకోవాలి.
ఇది చిక్స్ వచ్చిన రోజు వాడుకోవాలి. ఎయిర్ సర్క్యులేషన్ ఫ్యాన్స్ అంటారు వీటిని.
ఓకే,
బ్రూడింగ్ టైంలో ఎక్కువ వేరే కంపెనీలలో పెట్టలేము బ్రూడింగ్.
అంటే ఒక 50 ఫీట్స్ కొడతాయా గాలి?
ఇది 55 నుంచి 50 ఫీట్స్ దాకా సరౌండింగ్స్ వేస్తుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఏరియా, ఈ ఏరియాలో బర్డ్స్ ఉన్నాయి, ఆ ఏరియాలో బర్డ్స్ లేవు.
ఓకే,
వేరే కంపెనీలు ఏంటంటే ఇది ప్రొవైడ్ చేయలేరు.
చేస్తలేరు
మన కంపెనీలో ఇది మినిమం ఓన్గా చేయించుకుంటాను నేను.
ఓన్గా. అంటే ఓన్లీ బ్రూడింగ్ వరకే వాడుకోవాలి ఇవి.
ఇది 50 ఫీట్ బ్రూడింగ్ మాత్రమే. బ్రూడింగ్ ఎగ్జాస్టబుల్ ఫ్యాన్స్.
తర్వాత ఎగ్జిస్టింగ్ ఫ్యాన్స్.
ఎగ్జాస్టబుల్ ఫ్యాన్స్ ఏంటంటే కోడి హ్యూమిడిటీ బట్టి, బయట క్లైమేట్ బట్టి అవి రన్ అవుతూ ఉంటాయి.
ఒక్క ఫ్యాన్ ఆన్ చేస్తే ఎన్ని ఫీట్లు గుంజితే గాలి?
200 feets, 150 ఒక ఫ్యాన్.
200 feets, 150, 200 feets.
Next ఇంకో ఫ్యాన్ పెట్టుకుంటే మొత్తం కవర్ అవుతుంది.
అంటే మనం లాస్ట్ మూమెంట్లో 8 ఫ్యాన్ కంపల్సరీ ఆన్ చేసుకోవాలి.
అది హ్యూమిడిటీ బట్టి.
ఎలా ఉంటుంది నా ఈ కూల్ బ్యాట్స్ ఎలా పనిచేస్తామని?
ఇలా కూల్ ప్యాడ్ వచ్చేసి టెంపరీ బట్టి ఆన్ అవుతుంది అన్న. మన టెంపరీ బయట క్లైమేట్ బట్టి చిక్స్ ఫస్ట్ డే అనేది ఆన్ కాదు, కూలింగ్ ప్యాడ్ ఆన్ కాదు.
ఓకే, ఫస్ట్ ఆన్ కాదు,
మినిమం 7 డేస్ తర్వాత ఆన్ అవుతుంది కూలింగ్ ప్యాడ్ విత్ టెంపరీ పట్టేసి.
అంటే బయట ఉన్న టెంపరేచర్ బట్టి ఆన్ అయిపోతుంది.
ఆన్ అయిపోతుంది. మళ్ళీ ఇది మేము ఓన్గా డిజైన్ ఈ పట్టీస్
అంటే ప్రొటెక్షనా?
ప్రొటెక్షన్ ఇది. ఎందుకు అంటే వేరే కంపెనీలో ఈ గటర్ సిస్టమ్ లేదు.
ఓకే.
పైన అది టాప్ బాటమ్ గటర్. ఈ పట్టీస్ దేనికంటే షేప్ అవుట్ కాకుండా వాటర్ పడ్డప్పుడు ఒకటే ఫ్లో ఇంట్లో వాటర్ వెళ్తూ ఉంటుంది.
అంటే అల్యూమినియం గట్టర్ అనేది ప్రొటెక్షన్ ఇస్తుంది,
ప్రొటెక్షన్ ఇస్తుంది, షేప్ అవుట్ కానీ లైఫ్ ఉంటుంది. నీకు వేరే కంపెనీ వెళ్తే నీకు ఇలాంటి బీడింగ్ ఓపెన్ ఉంటుంది, వాటర్ పడుతూ ఉంటే మనకి కూలింగ్ ప్యాడ్ బెండ్ అయిపోతుంది,
ఓపెన్గా ఉంటుంది. అంటే ఒకవేళ వాటర్ ఎక్కువ పడ్డా కానీ కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
డ్యామేజ్ కాదు. మనకు ఒకటే లెవెల్ ఫ్లో వాటర్ వెళ్తూ ఉంటుంది.
ఓకే. ఈ గట్టర్ అనేది చాలా ఉపయోగపడుతుంది, అంటే లైఫ్ ఎక్కువ ఉంటుంది.
చాలా ఉపయోగపడుతుంది, లైఫ్ ఎక్కువ ఉంటుంది.
ఈ అల్యూమినియం గట్టర్ వల్ల మనకు
దీనిలో 2 టైప్స్ ఉంటాయి అన్న గట్టరు. వేరే దీనిలో గట్టరు పెట్టుకున్న ఉపయోగం ఏంటంటే వాటర్ అనేది ఫ్లో ఒక లెవెల్ వెళ్ళిపోతూ ఉంటుంది, ఒక లెవెల్ సమానంలో వెళ్ళిపోతూ ఉంటుంది.
యూనిఫామ్ సమానం. ఓకే.
వేరే కంపెనీ ఏంటంటే నార్మల్ ప్యాడ్స్ ఉంటుంది, top Direct pads ఉంటే ఈ గటర్ పైన టాప్ గటర్ ఉంటుంది, కింద బాటమ్ గటర్ ఉంటుంది.
Direct sir. Okay.
Just నీళ్ళ పెడితే ఇట్లా పాల లాంటివి కట్టేసి వాటర్ వెళ్తూ ఉంటుంది.
Okay.
మరి gutter system
Full protection ఉంటుంది.
ప్రొటెక్షన్ ఉంటుంది, వాటర్ ఒక లెవెల్ వెళ్తూ ఉంటుంది.
ఓకే.
మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా తీసుకోవచ్చు.
అంటే అది కూలింగ్ ప్యాడ్ అనేది ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది,
ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది, లైఫ్ ఉంటుంది.
లైఫ్
ఓపెన్ ఉన్న దానికి దీనికి తేడా ఏంటంటే ప్రొటెక్షన్ ఎక్కువ
అంటే సన్లైట్ కూడా ఎక్స్పోజ్ కాకుండా కాపాడుతుంది.
కాపాడుతూ ఉంటుంది.
ఇప్పుడు వించింగ్ ఎలా చేస్తారు మన కంపెనీలో?
వించింగ్ అంటే ఇది అన్న మనకి ఇది ఫీడర్ వించెస్, ఇది నెప్పల్ వించ్.
ఒకసారి చేసి చూపెట్టండి.
ఇది మనకి ఇట్లా రొటేట్ చేస్తా అంటే పైకి లేస్తూ ఉంటుంది, తీస్తా అంటే కింద ఇది అప్ అవుతుంది.
ఓకే. ఓకే.
చిక్స్ మనకి చిక్స్ బర్డ్స్ పెరుగుతూ ఉంటే ఇది హైట్ వేసుకోవాలి, మనకి అడ్జస్ట్ చేసుకోవాలి.
అడ్జస్ట్ చేసుకోవాలి.
డైలీ మనకి సూపర్ వచ్చేసి మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటుంది. ఏ
ఓకే. నిప్పల్స్ ఎట్లా చేసుకోవాలి మరి?
నిప్పల్ కూడా సేమ్.
కటన్ వించ్ వల్ల మనకు ఉపయోగం ఏంటిది?
ఈ కటన్ వించు దేనికంటే మనకి లోపల పరదా ఉంటుంది. చిక్స్ వచ్చిన డే అప్పుడు మనకి ఇట్లా కటన్ ఈ వించు పెట్టుకుంటే మనకి కటన్ అనేది పైకి లేస్తూ ఉంటుంది.
ఓకే.
బయట కూలింగ్ ప్యాడ్ నుంచి వచ్చే ఎయిర్ అనేది లోపల రానియదు చిక్స్ ఉన్న టైంలో, అవాయిడ్ చేస్తుంది.
అవాయిడ్ చేస్తుంది,
నైట్ టైంలో కటన్ పైకి ఉంటుంది, మార్నింగ్ టైంలో కటన్ కిందకి ఉంటుంది.
పైకి ఉంటుంది.
అందుకని వించు మనం పెట్టుకుంటాం.
ఆ వించ్ పెట్టుకుంటే మన ప్రొడక్షన్ ఉంటుంది, కూల్ రాకుండా.
ప్రొడక్షన్ ఉంటుంది, ప్రొడక్షన్ ఉంటుంది. దీనిలో కొన్ని ఉన్నాయి మనకి ఇట్లా తీస్తా ఉంటే ఇది వెనకకు రానియదు. ఇది లాక్ సిస్టమ్ అన్న మనకి.
ఓకే.
ఇంకా ఈ లాక్ మనకి ఎటు వెళ్ళదు, ఫుల్ ప్రొడక్షన్తో ఉంటుంది ఈ క్లిప్.
అంటే బ్రూడింగ్ తర్వాత అది మనం లేపేసుకోవాలి పైకి,
లేపేసుకోవాలి. నైట్ టైంలో కిందకు ఉంటుంది, మార్నింగ్ టైంలో పైకి వెళ్తూ ఉంటుంది.
నైట్ టైంకి పైకి,
ఎయిర్ అనేది లోపల రానియకుండా బయట నుంచి ఒక 1 వీక్ దాకా కటన్ నైట్ టైంలో పైకే ఉంటుంది.
బయట నుంచి పైకి
చిక్స్ మినిమం హాఫ్ కేజీ దాకా దాన్ని 51 దాని 500 గ్రామ్స్ వచ్చేదాకా మనకి కటన్ పైకి ఉంటుంది.
పైకి
తర్వాత మిగతా అన్నీ ఆటోమేటిక్లు అన్నీ ఆన్ అయ్యి కటన్ కిందకే ఉంటుంది.
కిందకి ఉంటుంది. బ్యాచ్ అయిపోయినాక ఈ ఫీడర్స్ ఎలా క్లీన్ చేసుకోవాలి మనం?
అలాగే బ్యాచ్ అయిన వెంటనే మనకి లోపల అనేది ఫీడు స్ట్రక్ అవుతూ ఉంటుంది. అంటే ఈ రోజు బ్యాచ్ వెళ్ళిపోయింది అంటే లోపల ఫీడు ఆల్రెడీ అయిపోయి ఉంటుంది, ఇలా పైప్లో ఉంటుంది.
ఓకే. ఓకే.
అప్పుడు మనం ఏం చేయాలంటే దాంట్లో అక్కడ ఆపర్ బాక్స్లో ఒక 50 kgs బియ్యం పోయాలి.
జామ్ అయిపోతుంది. ఓకే.
బియ్యం పోసేసి ఆన్ చేయాలి. అక్కడ ఆన్ చేసేసి అన్ని లాక్లు వేయాలి.
అంటే దీనికి అన్నిటికీ లాగులు వేసుకోవాలా?
ఇక్కడ ఫీడ్ అలా మళ్ళీ ఫ్యాన్స్ వాడకుండా లాక్స్ వేసుకుంటూ వచ్చేసి ఇక్కడ ఈ ఫ్యాన్స్ ఒకటి ఓపెన్ చేసి కింద ఒక సంచి పెట్టుకోవాలి.
ఓకే.
సంచి పెట్టుకుంటే అక్కడ ఉన్న 50 kg rice అది వచ్చేసి ఇక్కడ పడుతూ ఉంటుంది, కింద పడిపోతుంది.
కింద పడిపోతుంది,
అప్పుడు నీకు ఎందుకు అట్లా ఎందుకు చేయాలంటే లోపల ఉన్న ఫీడ్ అనేది ఫంగస్ రాకుండా ఉంటుంది.
జామ్
మళ్ళీ ఈ చైన్ అనేది నీకు ఫుల్ ప్రొటెక్షన్తో ఉంటుంది. అట్లా క్లీన్ చేసుకుంటే ఈ చైన్ అనేది రస్ట్ రాదు, ఫంగస్ అనేది పట్టదు ఈ చైన్కి.
రస్ట్. అంటే మూమెంట్ ఖచ్చితంగా ఉండాలి,
మూమెంట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇట్లా చేసుకుంటే నీకు లైఫ్ ఉంటుంది. దీని లోపల మోటార్ అనేది ఖరాబ్ కాదు, స్ప్రింగ్ కూడా నీకు ఎక్స్పెండ్ కాదు నీకు.
మోటార్ అనేది ఖరాబ్ కాదు. ఒక్కసారి డ్యామేజ్ అయితే దాని ఫంక్షన్ అయితే నడవదు.
నువ్వు ఇట్లా క్లీన్ చేసుకోకపోతే నీకు ఇక్కడ చైన్ గిరిగి అనేది మోటార్ వైండింగ్ పోతూ ఉంటుంది.
ఒక్కసారి మోటార్ వైండింగ్ పోయిందంటే ఫంక్షన్ అప్పడంత ఉంటుంది.
అప్పుడే అంత లైఫ్ ఉంటుంది నీకు, ఎప్పుడు మోటార్ వైండింగ్ పోతూ ఉంటుంది.
సో ఇట్లా కావద్దంటే ఖచ్చితంగా ప్రికాషన్ తీసుకోవాల్సిందే.
కంపెనీ వైరింగ్ తీసుకోవాలి, ఇది కంపల్సరీ చేసుకోవాలి. ఒకసారి నువ్వు దానా ఇట్లా రన్ చేసి ఇక్కడ లాస్ట్ వదిలేస్తే తర్వాత నువ్వు నెక్స్ట్ 3-5 days 3-6 batch వేసుకోకపోయినా ఏం కాదు, లోపల అనేది ఫంగస్ ఫామ్ కాకుండా ఉంటుంది.
ఫంగస్ ఫామ్
ఇట్లా క్లీన్ చేసేసి వదిలేసామంటే 1 year దాకా నువ్వు తర్వాత ఎప్పుడైనా వేసుకోవచ్చు. నువ్వు
ఓకే. అంటే బ్యాచ్కి 2-3 రోజులు చేసుకోవాలి, అయిపోయినాక
బ్యాచ్ పోయినా తెల్ల నెక్స్ట్ డే వేసుకోవాలి. 1 డే వేసి పెట్టి 2 days అయినా ఏం కాదు, 2 days తర్వాత చేసుకోవాలి.
2 days చేసుకోవాలి.
అది మనం వాషింగ్ చేయకముందే వేసుకోవాలి.
ఓకే.
వాషింగ్ చేస్తే ఏంటంటే లోపల ఉన్న ఫీడ్ ఇలా పైపులు ఉంటుంది, ఉండేసి మనం వాటర్ పైప్ కొట్టుకుంటూ వెళ్తూ ఉంటే లోపల అనేది జామ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఫంగస్ ఫామ్ కాదు. మనం బియ్యం పోసి రన్ చేయాలి మనం.
బియ్యం పోసి అయిపోయినాక ఎట్లా చేసుకోవాలన్న పైప్ లైన్ క్లీన్ కానీ మనం.
ఇది అక్కడ మనకి ప్రెజర్ రెగ్యులేటర్స్ ఉంటుంది ఈ పైప్కి అక్కడ ఎంట్రన్స్ దగ్గర, దానిలో ఫుల్ ప్రెజర్ పెట్టేయాలి.
ఓకే.
ఫుల్ ప్రెజర్ పెడితే ఇలా ఉన్న వాటర్ మొత్తం కచ్చడా, మన ఏమన్నా మెడిసిన్ మనం కలుపుకుంటాం దాన్ని నురుగు ప్లేస్ మూల పెట్టేసి పైప్లో మొత్తం తీసుకొచ్చి లాస్ట్ బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ గేట్ వాల్ ఉంటుంది, ఈ గేట్ వాల్ అన్న ఆగిపోతుంది, బయటికి పెట్టేస్తే అయిపోతుంది.
దానికి ఏమైనా పైప్ అటాచ్ చేసుకొని బయట పెట్టుకుంటే బెటరా?
మనం అక్కడ ట్యాంక్లో ఒక 500 లీటర్స్ యాసిడ్ పోయాలి, హాఫ్ ట్యాంక్ దాకా వాటర్ పోయాలి, హాఫ్ డే దాకా నడిపియాలి వీటిని.
ఓకే.
ఎందుకు హాఫ్ డే దాకా నడిపియాలంటే నెక్స్ట్ నువ్వు బ్యాచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ నిప్పల్స్ మనకి ఎయిర్ లాక్ కాకుండా ఉంటుంది, ఎయిర్ సర్క్యులేషన్ బాగుంటుంది.
ఎయిర్ సర్క్యులేషన్ బాగుంటుంది,
నువ్వు యాసిడ్ పోసి హాఫ్ డే దాకా మినిమం రన్ చేయాలి. బ్యాచ్ అయినా నెక్స్ట్ డేకి ఇది చేసుకోవాలి, లేకపోతే నీకు నెక్స్ట్ బ్యాచ్కి ఏమంటే వాటర్ రావు, నీకు నిప్పలు ఖరాబ్ అవుతుంది, ఎయిర్ లాక్ అవుతుంది, నీకు డ్యామేజ్ అయిపోతుంది.
డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది.
నువ్వు ఇట్లా హాఫ్ డే దాకా రన్ చేసుకుంటే నెక్స్ట్ 6-5 డే బ్యాచ్ తర్వాత నీకు ఈజీగా ఉంటుంది.
అంటే ప్రతి బ్యాచ్ చేసుకుంటే మంచిది.
ప్రతి బ్యాచ్ చేసుకుంటే నీకు లైఫ్ ఉంటుంది మనకి.
ఓకే.